Eroje ekadhasi. ఈరోజు పుత్రదా ekadhasi. ఈ రోజున మీరు కేవలం రాగి చెంబుని ఆ ప్రదేశంలో పెట్టండి. ఇక ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. ekadhasi అంటేనే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఈ ekadhasi రోజున చేయకూడని పనులలో చాలా రకాల పనులలో ఒకటి అతి ముఖ్యమైనటువంటి పని. అది ఏమిటి అంటే ఈరోజు తులసి చెట్టుకి నీరుని పోయకూడదు. అలానే తులసి చెట్టు యొక్క ఆకులను తెంపకూడదు. రాగి ఆకులను తెంపకూడదు. ఇవన్నీ ekadhasi కంటే ఒకరోజు ముందే తెంపి పెట్టుకోవాలి. అలానే విష్ణుమూర్తికి ఇష్టమైన పసుపు రంగు పూలతో స్వామివారిని అలంకరించాలి. ఇక పసుపు రంగు పూలతో పాటు స్వామివారికి ఇష్టమైనటువంటి ప్రసాదాన్ని తయారు చేయాలి. ఆవు పాలు, ఆవు నెయ్యి వాడి ప్రసాదం తయారు చేసి స్వామివారికి సమర్పించాలి. అయితే ఈరోజు పుత్రదా ekadhasi. సంతానం లేని వారు ఖచ్చితంగా సంతాన యోగాన్ని పొందవచ్చు. ఎలా అంటే ఈ పుత్రదా ekadhasi రోజున స్వామివారిని నియమనిష్టలు భక్తి శ్రద్ధతో పూజిస్తే chalu, ఖచ్చితంగా సంతాన యోగం కలుగుతుంది. అదేవిధంగా మీ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది.
ekadhasi రోజున విష్ణుమూర్తిని పూజిస్తే chalu, లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం కలుగుతుంది. ekadhasi రోజున ఉపవాసం ఉన్నవారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా ekadhasi అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ పవిత్రమైనటువంటి రోజున కేవలం రాగి చెంబుని ఈ ప్రదేశంలో పెట్టండి, మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. రాగి అనేది ఎంత ఉత్తమ ఫలితాలను ఇస్తుందో మన అందరికీ తెలిసినదే. రాగి చెంబుని పూజ గదిలో ప్రతినిత్యం మనం పెడుతూ ఉంటాము. రాగి చెంబులో నీటిని నింపి అందులో ఒక రూపాయి కాయను ఎర్రటి పుష్పాన్ని వేసి అందులో పసుపు కుంకుమ అక్షంతలను వేసి పూజ గదిలో పెడుతూ ఉంటాము. ఇలా పెట్టడం వల్ల ఇంట్లోకి ధనాకర్షణ జరుగుతుంది అని మన నమ్మకం. అంతేకాదు, రాగి అనేది మనకు ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఉపయోగపడుతుంది. ధనాన్ని ఆకర్షించడానికి, లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి రాగి చెంబు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈరోజు ఖచ్చితంగా రాగి చెంబుతో ఈ చిన్న పనిని చెయ్యండి. ఇక ఈ ekadhasi రోజున విష్ణుమూర్తిని తులసీమాలతో పూజించి ఒక రాగి ఆకుని ఇంటికి తెచ్చుకొని విష్ణుమూర్తి పటం ముందు రాగి ఆకు యొక్క కాడ అనేది మన వైపు ఉండేలాగా, దాని మొదలు అనేది దైవం యొక్క వైపు ఉండే విధంగా రాగి ఆకుని అమర్చుకోవాలి. ఆ తరువాత రాగి ఆకుపై కొన్ని అక్షింతలు, పసుపు, కుంకుమ వేసి రెండు మట్టి ప్రమిదలు పెట్టి అందులో ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా ఈ రోజు కానీ సాయంత్రం లోపు ఎప్పుడైనా ఈ దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈరోజు మీ పిల్లలకి పసుపు రంగు దుస్తులను వేస్తే ఖచ్చితంగా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలిగి వారి భవిష్యత్తు బాగుంటుంది. అదేవిధంగా ఈరోజు మీరు రాగి చెంబుతో ఈ పరిహారం చేస్తే మీరు, మీ సంతానం, మీ కుటుంబం ఎల్లప్పుడూ బాగుంటుంది. ఇక ఇంట్లోకి సంపద ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఇంతకీ రాగి చెంబుతో ఏ పరిహారం చేస్తే లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో ఇల్లంతా డబ్బుతో నిండిపోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ముందుగా ఈరోజు సాయంకాలాన ఈ పరిహారాన్ని చేయండి. సాయంకాలంన ఒక రాగి చెంబుని తీసుకోండి. ఖచ్చితంగా రాగి చెంబు నిగనిగలాడుతూ ఉండాలి. అంటే అందంగా మెరిసేలాగా రాగి చెంబుని కడగండి. ఏదైనా వేసి దానిని నీటిగా శుభ్రం చేయండి. అలా కొత్త దానిలా తయారు చేసినటువంటి ఒక రాగి చెంబుని తీసుకోండి. అందులోనే పరిశుభ్రమైనటువంటి నీటిని పోయండి. అందులో ఒక చిన్న తులసి కొమ్మను వెయ్యండి. తులసి అంటే విష్ణుమూర్తికి మహాప్రీతికరం. కలియుగ దైవమైనటువంటి ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా తులసిమాల అంటే చాలా ఇష్టం.
అలాంటి తులసి చెట్టుని అంటే ఆ తులసి చిన్న కొమ్మని తీసుకొని మనం ఆ రాగి చెంబులో వేయాలి. అలా రాగి చెంబులో వేశాక అందులోనే చిటికెడు పసుపు కుంకుమను వేయండి. ఇలా వేశాక ఆ యొక్క రాగి చెంబుని అందులో ఒక పసుపు రంగు పువ్వు లేదా ఎరుపు రంగు పువ్వు వేసి దానిని మీరు పూజ గదిలో పెట్టండి. ఇలా పూజ గదిలో ఈ రోజంతా వదిలేయండి. సాయంకాలాన ఈ పరిహారం చేసి రోజంతా అలానే వదిలేయండి. అలానే ఒక తమలపాకు తీసుకొని అందులో పచ్చకర్పూరాన్ని కూడా పెట్టి మీరు ఈరోజు మీ పూజ గదిలో పెట్టండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఆ రాగి చెంబులో ఉండే నీటిని తీసి అందులో ఉన్న తులసి కొమ్మతో మీ ఇల్లంతా ఆ నీటిని చల్లండి. ఇలా చల్లటం వల్ల మీ ఇంట్లోకి దైవశక్తి ఆకర్షితం అవుతుంది. దుష్టశక్తులు అన్నీ తొలగిపోతాయి. ధనం సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఖచ్చితంగా మంచి మంచి ఆలోచనలు వస్తాయి. ఇక అదేవిధంగా పూజకి ఉపయోగించినటువంటి అంటే పూజ గదిలో పెట్టిన తమలపాకుపై కర్పూరాన్ని ఉంచాం కదా, దానిని మీరు డబ్బు దాచే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే మీ యొక్క డబ్బు అంతకంతా పెరుగుతూ వస్తుంది. సంపాదించడానికి రకరకాల మార్గాలు కూడా కనిపిస్తాయి. ఇలా ఈరోజు పూజకి ఉపయోగించిన కర్పూరం, తమలపాకు రెండు కూడా దైవ అనుగ్రహంతో ఉన్నటువంటివే. దైవాలకి చాలా ఇష్టం ప్రతి పూజలో ఉపయోగించేవి. పచ్చ కర్పూరం యొక్క సువాసన లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి వారికి మహాప్రీతికరం. అందుకే ఈరోజు ekadhasi రోజున వాటిని ఆ విధంగా పూజలో ఉపయోగించి రాత్రంతా పూజ గదిలో ఉంచి మరుసటి రోజు ఆ విధంగా బీరువాలో పెట్టడం వల్ల డబ్బు ఏదో ఒక రూపంలో ఆకర్షితం అవుతుంది. ఇక ఇంకొక అద్భుతమైనటువంటి రాగి చెంబు పరిహారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక రాగి చెంబుని ఇప్పుడు చెప్పినట్టుగా నీటిగా శుభ్రంగా కడగండి. తలతల మెరిసిపోయేలాగా కడగండి. ఆ రాగి చెంబులో నీరుని పొయ్యండి. ఆ నీటిలో ఎర్రని పుష్పం అలానే పసుపు రంగు పుష్పాన్ని వేయండి. ఇక అందులోనే పసుపు, కుంకుమ, ఒక రూపాయి కాయన్ని కూడా వేయండి. అలా వేశాక అందులో ఒక చిన్న తులసి ఆకుని వేసినా పర్వాలేదు. అలా వేసినటువంటి రాగి చెంబుని
మీ ఇంటి సింహద్వారానికి కుడి వైపున పెట్టండి. అది కూడా లోపలి వైపు. మనం బయట నుండి సింహద్వారం యొక్క తలుపుని తెరిచినప్పుడు కుడి వైపు రావాలి. అలా ఈ రాగి చెంబుని పెట్టుకోండి. ఇలా పెట్టడం వీలు కాదు అనుకునేవారు మీరు ఈశాన్యం దిక్కు చూసుకోండి. మీ ఇంట్లో ఈశాన్యం దిక్కు ఎక్కడ ఉందో చూసుకొని ఈశాన్యం దిక్కున బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గుని వేయండి, లేదా కుబేర ముగ్గును వేసినా పర్వాలేదు. అలా వేసి అందులో పసుపు కుంకుమను వేసి ఈ రాగి చెంబుని అక్కడ పెట్టండి. అలా పెట్టేసి రోజంతా అలానే వదిలేయండి. ఇక మరుసటి రోజు అందులో ఉన్న రూపాయి కాయన్ని తీసుకొని బాగా శుభ్రంగా కడిగి మీ బీరువాలో పెట్టుకోండి. ఇక అందులో ఉన్న నీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఈ విధంగా ఈ పుత్రదా ekadhasi రోజు అంటే ఈ రోజు సాయంకాలం 6 దాటాక ఎవరైతే చేస్తారో ఈ పరిహారాన్ని, అలాంటి వారికి సిరి సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. రాగి చెంబు ఎంత ప్రాముఖ్యత పొందినదో మన అందరికీ తెలిసినదే. రాగి చెంబుని ఉపయోగించకుండా ఏ పూజను చేయలేము. రాగి చెంబునే మనం లక్ష్మీదేవి కలశంగాను ఉపయోగిస్తూ ఉంటాము. అలాంటి పవిత్ర స్థానాన్ని పొందిన రాగి చెంబుతో ఈ పుత్రదా ekadhasi రోజున ఇలా చేయండి. అలానే ఈ రోజు మీ ఇంటిల్లిపాతంతా కూడా విష్ణుమూర్తికి ఏవైనా పండ్లను నైవేద్యంగా పెట్టి ఆ పండ్లను పూజ తరువాత మీ ఇంట్లో ఉన్న వారంతా మహాప్రసాదంగా భావించి స్వీకరించండి. అదేవిధంగా ఈరోజు శుభ్రమైనటువంటి నీటిలో తులసి దళాలను వేసి అందులోనే చిటికెడు పసుపును వేసి స్వామివారి పూజలో ఉపయోగించి ఆ నీటిని పవిత్రమైనటువంటి ప్రసాదం అంటే మనం తీర్థం అంటాం కదా, ఆ తీర్థంలాగా భావించి స్వీకరించండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీకు విష్ణుమూర్తి లక్ష్మీదేవి అనుగ్రహం మీకు మీ పిల్లలకి లభించి అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, పిల్లల బుద్ధి బలం, జ్ఞానం పెరుగుతుంది. సంపద కూడా అంతకంతా పెరుగుతూ వస్తుంది. పుత్రదా ekadhasi అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఇక తెలుసుకున్నారు కదా, ఈ ekadhasi రోజు ఏ రకంగా చేస్తే స్వామివారి అనుగ్రహం ఇంటిల్లిపాతందరిపైన ఉంటుందో అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.